Tollywood young hero Ram Pothineni, crazy beauty Bhagyashree Borse మధ్య డేటింగ్ రూమర్స్ పుట్టుకొచ్చి సోషల్ మీడియాలో దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. ఇద్దరూ బహిరంగంగా ఎక్కడా కనిపించకపోయినా ఇన్స్టాగ్రామ్లో ఒకే బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫోటోలు పోస్ట్ చేయడంతో ఈ వార్తలు ఊపందుకున్నాయి. అయితే ఇది సినిమా షూటింగ్ సమయంలో తీసిన ఫోటోలేనని, నిజంగా డేటింగ్లో లేరని సమాచారం. భాగ్యశ్రీ ఇప్పటికే ఈ రూమర్స్పై పరోక్షంగా స్పందిస్తూ తన చేతి ఉంగరాన్ని తానే కొనుక్కున్నానని క్లారిటీ ఇచ్చింది. కానీ రామ్ మాత్రం ఇప్పటికీ ఎలాంటి స్పందన ఇవ్వలేదు. ఇద్దరూ కలిసి నటిస్తున్న ఆంధ్రా కింగ్ చిత్రం నవంబర్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది. ఈ సినిమా ప్రమోషన్ సమయంలో రామ్ ఎట్టకేలకు ఈ డేటింగ్ రూమర్స్పై స్పందిస్తారా అనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఫ్యాన్స్తో పాటు మీడియా కూడా రామ్ రియాక్షన్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మరి రామ్ ఈ వార్తకు పులి స్టాప్ పెడతారా లేదా అన్నది చూడాలి.